ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయికి ఊహించని షాక్ తగిలింది. ఆయనకు జైలు శిక్ష తప్పేలా లేదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న, చేసిన వారికి చుక్కలు చూపిస్తున్న ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కన్ను హర్ష సాయి మీద పడింది. నిన్న ట్విట్టర్ వేదికగా హర్ష సాయిపై ఫైర్ అయ్యారు. ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో హర్ష సాయి మాట్లాడిన మాటలను ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. చేసేదంతా తప్పు, అదేదో సంఘ సేవ చేస్తున్నట్లు ఎంతో గొప్పలు చెప్పుకుంటున్నాడో చూడండి అంటూ మండిపడ్డారు. కాగా హర్షసాయిపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని స్వయంగా సజ్జనార్ తన ట్విట్టర్ ఖాతా ద్వారా వెల్లడించారు. తాను ఎవరిపై వ్యక్తిగతంగా పోరాటం చేయడం లేదని స్పష్టం చేశారు. బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది నష్టపోతున్నారని, వాటిని నమ్మి మోసపోవద్దని ఆర్టీసీ ఎండీ సూచించారు. ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయికి ఊహించని షాక్ తగిలింది. ఆయనకు జైలు శిక్ష తప్పేలా లేదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న, చేసిన వారికి చుక్కలు చూపిస్తున్న ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కన్ను హర్ష సాయి మీద పడింది. నిన్న ట్విట్టర్ వేదికగా హర్షసాయిపై ఫైర్ అయ్యారు. ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో హర్షసాయి మాట్లాడిన మాటలను ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. చేసేదంతా తప్పు, అదేదో సంఘ సేవ చేస్తున్నట్లు ఎంతో గొప్పలు చెప్పుకుంటున్నాడో చూడండి అంటూ మండిపడ్డారు. కాగా హర్షసాయిపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని స్వయంగా సజ్జనార్ తన ట్విట్టర్ ఖాతా ద్వారా వెల్లడించారు. తాను ఎవరిపై వ్యక్తిగతంగా పోరాటం చేయడం లేదని స్పష్టం చేశారు. బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది నష్టపోతున్నారని, వాటిని నమ్మి మోసపోవద్దని ఆర్టీసీ ఎండీ సూచించారు.